వ్యవసాయానికి అవసరమయ్యే యూరియా, డీపీఏ నిల్వలపై తెలంగాణ వ్యవసాయ శాఖ దృష్టి సారించింది. రాష్ట్రంలో వర్షాలు కొంత ఆలస్యం కావడంతో పంటలు వేసేందుకు రైతులు వెనకడుగు వేశారు. మరో నెల మాత్రమే వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో అనుకున్న దానికంటే ఎక్కువ విస్తీర్ణంలో రైతులు పంటలు వేయనున్నారు. దీంతో యూరియా, డీపీఏ కొరత ఏర్పడే అవకాశాలు ఉన్నట్లు వ్యవసాయ శాఖ అనుమానం వ్యక్తం చేస్తుంది. రాష్ట్రంలో డీపీఏ కొరత ఉన్నట్లు వ్యవసాయ శాఖ గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. ఏప్రిల్ నుంచి జులై వరకు కేంద్రం నుంచి 1.90 లక్షల టన్నుల డీపీఏ రాష్ట్రానికి సరఫరా కావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు 43,000 టన్నుల డీపీఏ మాత్రమే వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. తెలంగాణలో డీపీఏ కొరత రాకుండా ఉండేందుకు ఈ నెలలో 80,000 టన్నులు సరఫరా చేయాలని ఇటీవల కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు లేఖ రాశారు. దీంతో రాష్ట్రానికి అవసరమైన డీపీఏతో పాటు అన్ని ఎరువులను సరఫరా వేస్తామంటూ కేంద్ర మంత్రి స్పష్టం చేశారని తుమ్మల తెలిపారు. కానీ ఆ ఎరువులను ఎప్పటిలోగా సరఫరా చేస్తారన్న దానిపై స్పష్టత లేకపోవడంతో రాష్ట్రంలో డీపీఏ కొరత తీవ్రమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాస్తవానికి వానాకాలం సీజన్ కోసం రాష్ట్రానికి కేంద్రం 10.40 లక్షల టన్నుల యూరియా, అలాగే 10 లక్షల టన్నుల ఎన్పీకే, 2.40 లక్షల టన్నుల డీపీఏను మొత్తంగా 24.40 లక్షల టన్నుల ఎరువులను కేటాయించింది. దీనిలో భాగంగా ఏప్రిల్లో 50,000 టన్నులు, మే నెలలో 60,000 టన్నులు, జూన్లో 50,000 టన్నులు, జూలైలో 30,000 టన్నుల చొప్పున ఇప్పటి వరకు మొత్తం 1.90 లక్షల టన్నుల డీపీఏ సరఫరా చేయాల్సి ఉండగా కేవలం 43,000 టన్నులే వచ్చినట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. రాష్ట్రానికి అవసరమైన ఎరువులు కేటాయిస్తామని కేంద్ర రసాయన ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి లేఖ రాశారు. రాష్ట్రానికి సరిపడా ఎరువులను కేటాయించడం లేదంటూ జూన్ 19న కేంద్రానికి మంత్రి లేఖ రాశారు. ఏప్రిల్, మే నెలలో 1.12 లక్షల టన్నుల డీపీఏ పంపిణీ చేయాల్సి ఉండగా 43,000 టన్నులు మాత్రమే సరఫరా చేశారని, ఇక జూలైలో 80,000 టన్నులు సరఫరా చేయాలని కోరారు. దీనిపై స్పందించిన కేంద్ర మంత్రి తిరిగి రాష్ట్రానికి లేఖ రాశారు. రాష్ట్రంలో రైతాంగానికి సరిపడా ఎరువులు అందుబాటులో ఉంచుకుంటే ప్రభుత్వంపై రైతుల నుంచి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అలా రైతుల నుంచి వ్యతిరేకత రాకుండా మరోసారి కేంద్రానికి వ్యవసాయ శాఖ లేఖ రాయనుంది. కేంద్ర అధికారులతో మానిటరింగ్ చేసుకోవాలంటూ వ్యవసాయ శాఖ అధికారులకు తుమ్మల సూచించినట్లు సమాచారం.